హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ప్రీవియస్ వీడియోలో మనం ఈ truecaller అనే అప్లికేషన్ మన ప్రైవసీని పబ్లిక్ చేస్తుందని చెప్పి తెలుసుకున్నాం. సో చాలామంది నా నంబర్ని ఈ truecaller డేటాబేస్లో నుండి ఏ విధంగా remove చేయాలని చెప్పి అడిగారు. సో ఈ వీడియోలో మన నంబర్ని ఈ truecaller డేటాబేస్లో నుండి ఏ విధంగా remove చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, చాలామంది నాకు ఈ truecaller అనే అప్లికేషన్ చాలా అవసరం, ఎందుకంటే నాకు చాలా స్పామ్ కాల్స్ వస్తూ ఉంటాయి. సో వాటిని నేను బ్లాక్ చేయడం కోసము ఈ truecaller అనే అప్లికేషన్ని యూస్ చేస్తానని చెప్పి చెప్పారు. ఇంకా చాలామంది అయితే నాకు నా ప్రైవసీ చాలా ముఖ్యం, సో నా నంబర్ని ఈ truecaller డేటాబేస్లో నుండి నేను remove చేయాలి అని చెప్పి చెప్పారు. సో మన నంబర్ని ఈ truecaller డేటాబేస్లో నుండి ఏ విధంగా remove చేయాలో చూద్దాం. సో దీనికోసం ముందు మీరు మీ మొబైల్లో ఈ truecaller అనే అప్లికేషన్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. మీరు అప్లికేషన్ని ఓపెన్ చేసిన తర్వాత లెఫ్ట్ సైడ్ చూడండి, 3 లైన్స్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ 3 లైన్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ కనబడతాయి ఫ్రెండ్స్. ఇందులో కింద చూడండి, సెట్టింగ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్లో మీకు జనరల్ అనేసి ఒక ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. ఈ జనరల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి మూడో ఆప్షన్ చూడండి, who can see my profile information అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ గురించి ఎవరైతే ఈ truecaller అనే అప్లికేషన్ని అన్ఇన్స్టాల్ చేయకుండా ఈ స్పామ్ కాల్స్ కోసం యూజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ రెండు సెట్టింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. దీని గురించి మనం వాళ్ళకి చెప్పి మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. సో దీనికోసం who can see my profile information అనే ఆప్షన్ పైన క్లిక్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించినట్లయితే మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి పబ్లిక్, ఇంకోటి వచ్చేసి రిక్వెస్ట్ ఓన్లీ. మీరు పబ్లిక్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మన నంబర్ని ఎవరైనా సెర్చ్ చేసినట్లయితే మన పేరు అనేది అందరికీ తెలుస్తుంది. ఇంకా రిక్వెస్ట్ ఓన్లీ అనే ఆప్షన్ పైన మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఎవరైతే truecallerలో రిజిస్టర్ అయి ఉంటారో వాళ్ళకు మాత్రమే మన డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇంకా నేను బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ గురించి చెప్తాను ఫ్రెండ్స్. దీనికోసం కింద చూడండి, అబౌట్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, ఈ అబౌట్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ అబౌట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇంకా కింద చూడండి, డీయాక్టివేట్ అకౌంట్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ డీయాక్టివేట్ అకౌంట్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక పాపప్ వస్తుంది ఫ్రెండ్స్. ఇందులో వీళ్ళు ఏం చెప్తున్నారంటే, మీ ప్రొఫైల్ పిక్చర్లో ఏదైనా ఎడిటింగ్ చేయాలనుకోండి, ముందు మీరు ఎడిటింగ్ చేసుకోండి, ఆ తర్వాత మీరు మీ అకౌంట్ని డీయాక్టివేట్ చేసుకోండి అంటున్నారు. ఒకవేళ మీరు మీ అకౌంట్ని డీయాక్టివేట్ చేసేసినట్లయితే మళ్ళీ మీ ప్రొఫైల్ని మీరు ఎడిట్ చేయలేదు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మీ ప్రొఫైల్ని ఎడిట్ చేయాలనుకోండి, ఎడిట్ చేసి ఇక్కడ డీయాక్టివేట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఎస్, ఈ ఎస్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ అకౌంట్ అనేది డీయాక్టివేట్ అయిపోతుంది.
ఇక డియాక్టివేట్ అనేది చేసేసాము. ఇంకా మన నంబర్ అనేది ఈ truecaller డేటాబేస్లో ఉండదు అని అనుకుంటే తప్పు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మన అకౌంట్ని డియాక్టివేట్ చేసాము, కానీ వాళ్ళ డేటాబేస్లో నుండి మన డీటెయిల్స్ని unlist అనేది చేయలేదు. సో దీనికోసం మీరు ఈ సైట్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక truecaller యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఈ సైట్లో మీరు మీ నంబర్ని ఇక్కడ unlist అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది ఫ్రెండ్స్. అది ఏమిటంటే truecaller లో మీ నంబర్తో మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే ముందు మీరు మీ అకౌంట్ని డియాక్టివేట్ చేయండి. డియాక్టివేట్ చేసిన తర్వాత మీరు ఈ సైట్కి రండి. లేదు నా నంబర్ని నేను రిజిస్టర్ చేసుకోలేదు అంటే సైట్ని డైరెక్ట్గా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. ఈ సైట్ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను ఫ్రెండ్స్. ఈ లింక్ ద్వారా మీరు ఈ సైట్ని ఓపెన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఫోన్ నంబర్ అనే ఒక కాలం ఉంది. మీరు ఏ నంబర్నైతే ఈ truecaller డేటాబేస్లో నుండి తీయాలి అని అనుకుంటున్నారో మీరు ఆ నంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ I'm not a robo అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద చూడండి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, అంటే ఓకే అనే ఆప్షన్, ఆ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసేయండి. ఇక మన నంబర్ని ఈ truecaller డేటాబేస్లో నుండి వాళ్ళు remove అనేది చేస్తారు. దీని తర్వాత వీళ్ళ డేటాబేస్లో మన నంబర్ మన పేరు అనేది ఉండదు. ఎవరు ఎంత సెర్చ్ చేసినా వాళ్ళకి కనబడదు. ఫ్రెండ్స్, ఒకవేళ మీరు లేదంటే మీ ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా కానివ్వండి, వాళ్ళు మీ డీటెయిల్స్ని ఈ truecallerలో ఎంటర్ చేస్తే మళ్ళీ మీ డీటెయిల్స్ అనేది అందరికీ కనబడతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ truecaller డేటాబేస్లో నుండి మన డీటెయిల్స్ని remove చేయడం పర్మనెంట్ సొల్యూషనా అంటే అది మీ ఫ్రెండ్స్ పైన ఇంకా మీకు తెలిసిన వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, Telugu ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే mobile, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials Telugulo ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.